అండి అందరికీ నమస్కారం. ఈరోజు మనం లైట్ వెయిట్లో ఉన్న నెక్లెసెస్ చూద్దామండి. చూడండి, మనకి మొదటి నెక్లెస్ వచ్చేసి మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారు, అలాగానే చుట్టూగా peacock designs and mango designs ఉన్నాయి చూడండి. సైడ్లో కంప్లీట్గా 2 స్టెప్స్లో డిజైన్ వచ్చిందండి. ఫస్ట్ స్టెప్లో పీకాక్ అండ్ లక్ష్మీదేవి వచ్చింది. సెకండ్లో మనకి పేర్ షేప్ మోడల్ అండ్ శంకు మోడల్ వచ్చాయి చూడండి మనకి. దీని గ్రాస్ వెయిట్ వచ్చేసి 33.706 గ్రామ్స్, నెట్ వెయిట్ వచ్చేసి 32.656 గ్రామ్స్లో ఈ యొక్క నెక్లెస్ అనేది అవైలబుల్గా ఉంది. దీంట్లో కంప్లీట్గా మనకి పీకాక్ డిజైన్స్, లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్స్, అలాగనే డిఫరెంట్గా మ్యాంగో షేప్ అండ్ శంకు డిజైన్స్ కూడా మనకి కంప్లీట్గా నక్షి వర్క్మెన్షిప్లో వచ్చాయి. ఈ ఎంబోజింగ్ వర్క్మెన్షిప్ వల్ల మనకి డిజైన్ క్లారిటీ అనేది చాలా బాగా కనిపిస్తుంది చూడండి మనకి. అలాగనే దీంట్లో ఫినిషింగ్ వైజ్ మనకి ruby emerald stones and Swarovski stones కూడా యూజ్ చేయడం జరిగింది. ఈ కంప్లీట్ ఫినిష్ అంతా మనకి లైట్ యాంటిక్ ఫినిష్లో ఉందండి. నెక్స్ట్ ఇంకో డిజైన్ వచ్చేసి మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారు, అలాగనే చుట్టూగా మనకి మ్యాంగో అండ్ లీఫ్ డిజైన్స్ ఇవ్వడం జరిగింది. కింద ruby drops and ruby emerald stones కూడా ఇవ్వడం జరిగింది. కంప్లీట్గా చైన్ మోడల్ వచ్చేసి మనకి peacock designs and flower designs కూడా ఉన్నాయి. దీంట్లో డిఫరెంట్గా మనకి ఈ కంటి మోడల్ అనేది హాఫ్ కట్ నుంచి వస్తుంది చూడండి మనకి. కంప్లీట్గా చాలా బాగా వచ్చింది డిజైన్. దీని గ్రాస్ వెయిట్ వచ్చేసి 35.357 గ్రామ్స్ అండి. నెట్ వెయిట్ వచ్చేసి 30.417 గ్రామ్స్లో ఈ యొక్క ట్రెడిషనల్ డిజైన్ అటువంటి కంటి అండ్ లేటెస్ట్ కలెక్షన్ అటువంటి నెక్లెస్ మోడల్లో అవైలబుల్గా ఉంది. కంప్లీట్గా ఇది కూడా దీంట్లో మనకి ruby emerald stones and Swarovski స్టోన్స్తో finishing చేయడం జరిగింది. కంప్లీట్గా దీంట్లో మనకి డ్రాప్స్కి వచ్చేసరికి రూబీ డ్రాప్స్ అండ్ పర్ల్స్ కూడా గుత్తులు గుత్తులుగా ఇవ్వడం జరిగింది. కంప్లీట్గా ఈ యొక్క నెక్లెస్ అంతా చాలా గ్రాండ్ లుక్తో అండ్ వెయిట్ కూడా చాలా తక్కువలో మనకి అవైలబుల్గా ఉందండి. చూడండి డిజైన్ కూడా ఎంత బాగా వచ్చిందో, మనకి చాలా క్లారిటీగా ఉంది డిజైన్. నెక్స్ట్ ఇంకో నెక్లెస్ వచ్చేసి చూడండి మనకి. ఈ నెక్లెస్ వచ్చేసి మనకి మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారు, చుట్టూగా పీకాక్స్ అండ్ ఫ్లవర్ డిజైన్స్తో ఉందండి. దీంట్లో కంప్లీట్గా సైడ్లో మనకి డిఫరెంట్గా ఇచ్చారు చూడండి. మనకి మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారు ఇచ్చి కింద చాంద్ డిజైన్ ఇవ్వడం జరిగింది. అలాగనే పైన మనకి పీకాక్స్ అనేవి ఆపోజిట్గా ఇవ్వడం జరిగింది. దీని యొక్క వెయిట్ చూసినట్లయితే గ్రాస్ వెయిట్ వచ్చేసి 26.856 గ్రామ్స్ అండి. నెట్ వెయిట్ వచ్చేసి 26.526 గ్రామ్స్లో ఈ యొక్క నెక్లెస్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. ఇది కంప్లీట్గా మనకి తక్కువ స్టోన్స్తో, ఆ స్టోన్స్ కూడా మనకి రూబీ ఎమరాల్డ్ స్టోన్స్ కావడం వల్ల దాని యొక్క ఫినిషింగ్ అనేది చాలా బాగా కనిపిస్తుంది మనకి.
కంప్లీట్గా ఈ నెక్లెస్ అంతా మనకి చాలా క్లాస్గా అండ్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా తక్కువ స్టోన్స్తో రావడం జరిగింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. కంప్లీట్గా ఫ్లాట్ డిజైన్ అండి. మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారు కూడా ఎంబోజింగ్ వర్క్ చాలా నీట్గా వచ్చింది. ఇక ఫినిషింగ్ చూసినట్టయితే మనకి లైట్ అండ్ ఫినిష్లో ఈ నెక్లెస్ అనేది అవైలబుల్గా ఉంది చూడండి మనకి. అలాగనే మనం ఇంకో డిజైన్ చూద్దామండి. నెక్స్ట్ ఈ డిజైన్ వచ్చేసి మనకి చూడండి కంప్లీట్గా ఇది కూడా మనకి లైట్ యాంటిక్ ఫినిష్లో నక్షి విత్ స్టోన్ కాంబినేషన్లో ఉందండి. మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారు, కింద మనకి రూబీ స్టోన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. సైడ్లో కంప్లీట్గా మనకి ఈ పీకాక్ డిజైన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఆ పీకాక్ డిజైన్స్లో కూడా మోల్డింగ్ అనేది చాలా డిఫరెంట్గా వచ్చిందండి. చూడండి ఎంత బాగా వచ్చింది మనకి. అలాగనే దీని వెయిట్ కూడా చూద్దాం మనం. వెయిట్ చూసినట్లయితే గ్రాస్ వెయిట్ వచ్చేసి 33.981 గ్రామ్స్ అండి. నెట్ వెయిట్ వచ్చేసి 32.951 గ్రామ్స్లో ఈ యొక్క నెక్లెస్ అనేది అవైలబుల్గా ఉంది. ఇది కూడా కంప్లీట్గా బ్రాడ్ లుకింగ్తో అండ్ 2 స్టెప్స్లో వచ్చిందండి. ఆ స్టెప్లో కూడా మనకి పీకాక్ డిజైన్స్ అనేవి ఉన్నాయి. అవి కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోల్డింగ్లో చాలా బాగా వచ్చింది. అక్కడక్కడ చిన్న మ్యాంగో డిజైన్స్, అలాగనే లీఫ్ డిజైన్స్ అండ్ లతల వర్క్మెన్షిప్ కూడా చాలా నీట్గా వచ్చింది. ఇది కంప్లీట్గా మనకి ఫినిషింగ్ వైజ్ కూడా దీంట్లో మనకి రూబీ ఎమరాల్డ్ స్టోన్స్ అనేవి యూజ్ చేయడం జరిగింది. ఇది కూడా మనకి తక్కువ స్టోన్స్లో అవైలబుల్గా ఉందండి. స్టోన్స్ అనేవి చాలా తక్కువ ఉన్నాయి అండ్ వర్క్మెన్షిప్ అయితే చాలా నీట్గా అండ్ ఎంబోజింగ్ వర్క్ కూడా చాలా ఎక్కువగా ఉంది. చూడండి మనకి చాలా బాగా వచ్చింది డిజైన్ అది. అలాగనే నెక్స్ట్ ఇంకో డిజైన్ చూద్దామండి మనం. ఇంకో డిజైన్ వచ్చేసరికి మనకి ఇది కూడా చూడండి మనకి సింగిల్ లైన్లో చాలా సింపుల్ అండ్ క్లాస్ లుకింగ్తో ఉందండి ఈ నెక్లెస్. మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారు అండ్ చుట్టూగా రెండు ఎలిఫెంట్స్ డిజైన్ ఇవ్వడం జరిగింది చూడండి మనకి. సైడ్లో చైన్ మోడల్ వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారు అండ్ డిఫరెంట్ డిఫరెంట్ పికాక్ మోడలింగ్తో చాలా బాగా వచ్చింది. అండ్ దీంట్లో స్వరోస్కి స్టోన్స్ కూడా ఉన్నాయి చూడండి సైడ్లో మనకి చైన్ మోడల్లో. ఆ లీఫ్ మోడల్ వచ్చింది అండి దీంట్లో. అలాగనే పీకాక్ మోడల్ వచ్చింది. చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్తో చాలా బాగా వచ్చింది. సింగిల్ లైన్లో సింపుల్గా ఉంది నెక్లెస్ మనకి ఇది. అలాగనే దీని వెయిట్ చూసినట్టయితే మనకి దీని గ్రాస్ వెయిట్ వచ్చేసి 19.786 గ్రామ్స్ అండి. నెట్ వెయిట్ వచ్చేసి 19.212 గ్రామ్స్లో ఈ యొక్క నెక్లెస్ అనేది అవైలబుల్గా ఉంది. కంప్లీట్గా లుకింగ్ అయితే చాలా గ్రాండ్గా ఉంది. వెయిట్ అయితే చాలా తక్కువ ఉంది చూడండి మనకి జస్ట్ 19.2 గ్రామ్స్లోనే, అంటే 2 తులాస్కి చాలా తక్కువలో చాలా బాగా అండ్ వర్క్మెన్షిప్ కూడా చాలా నీట్గా ఉంది. నెక్స్ట్ ఇంకో నెక్లెస్ వచ్చేసి ఈ నెక్లెస్ వచ్చి చూడండి మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారు ఉంది, చుట్టూగా పీకాక్స్ ఉన్నాయి. అలాగనే కంప్లీట్గా చైన్ మోడల్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ పీకాక్స్తో చాలా బాగా వచ్చింది చూడండి. ఒక ఫ్లవర్ డిజైన్స్లో ఉంది అండ్ లీఫ్ డిజైన్స్లో ఉన్న పీకాక్ ఉంది. చాలా బాగా వచ్చింది డిజైన్. సైడ్లో మనకి రూబీ చుట్టూగా స్వరోస్కి స్టోన్స్ కూడా ఇవ్వడం జరిగింది. దీనికి గ్రాస్ వెయిట్ వచ్చేసి 24.396 గ్రామ్స్ అండి. నెట్ వెయిట్ వచ్చేసి 23.276 గ్రామ్స్లో ఈ యొక్క నెక్లెస్ అనేది అవైలబుల్గా ఉంది. కంప్లీట్గా దీంట్లో కూడా మనకి రూబీ ఎమరాల్డ్ స్టోన్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో ఇవ్వడం జరిగింది. రౌండ్ షేప్ ఉంది, బేర్ షేప్ ఉంది. అలాగనే స్వరోస్కి స్టోన్స్ కూడా రూబీ చుట్టూగా చాలా బాగా ఇవ్వడం జరిగింది.
దీంట్లో కూడా కింద ఫినిషింగ్ మీద మనకి మువ్వలు అనేవి గుత్తులు గుత్తులుగా ఇవ్వడం జరిగింది చూడండి. వెయిట్ అయితే చాలా తక్కువలో ఉందండి. అండ్ నెక్లెస్ వచ్చి చాలా అందంగా ఉంది చూడండి, మనకి చాలా బాగా వచ్చింది డిజైన్ లైట్ వెయిట్లోనే. అలాగే నెక్స్ట్ ఇంకో డిజైన్ చూద్దామండి. ఇంకో డిజైన్ వచ్చేసరికి చూడండి, ఇది కూడా మనకి లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్స్తో ఉందండి మధ్యలో. అలాగనే చుట్టూగా మనకి ఎలిఫెంట్స్ అనేవి ఉన్నాయి. ఆ ఎలిఫెంట్స్ అనేవి చాలా బాగా వచ్చాయి డిజైన్స్. అంటే గజలక్ష్మి అమ్మవారు డిజైన్స్తో వచ్చిందండి ఇది. మధ్యలో పెండెంట్ మనకి సైడ్లో కంప్లీట్గా మనకి అలాగనే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్లో పీకాక్ డిజైన్స్ అనేవి ఇవ్వడం జరిగింది చూడండి. అలాగనే పేర్ షేప్లో ఎమరాల్డ్ ఇచ్చి చుట్టూగా స్వరోస్కి స్టోన్స్ అనేవి మనకి ఇవ్వడం జరిగింది. వెయిట్ చూసినట్లయితే గ్రాస్ వెయిట్ వచ్చేసి 24.007 గ్రామ్స్ అండి. నెట్ వెయిట్ వచ్చేసి 22.667 గ్రామ్స్లో ఈ యొక్క నెక్లెస్ అనేది అవైలబుల్గా ఉంది. కంప్లీట్గా మనకి ఇది light and neck finish and embossing work అండి. చాలా బాగా వచ్చింది నక్షి వర్క్ అనేది. అండ్ కలెక్షన్ అంతా చూస్తున్నారు కదండి, మన కలెక్షన్ అంతా ఎప్పుడప్పుడు ట్రెండింగ్గా ఉంటుంది అండ్ ట్రెడిషనల్గా కూడా ఉంటుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగనే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఈ కంప్లీట్ కలెక్షన్ అంతా మనకి CMR jewellers Dilsukhnagar బ్రాంచ్లో అవైలబుల్గా ఉంది. అలాగనే మీకు ఏ డిజైన్ అయినా నచ్చినట్లయితే డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉందండి. మీకు నచ్చిన డిజైన్ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ పెట్టండి, మీకు అన్ని రకాల డీటెయిల్స్ ఇస్తాము. Thank you for the watching అండి అందరికీ.